జనసేనకి సంబంధించి కొంతమంది అయితే ఎప్పటి నుండి పార్టీ పెట్టినప్పటి నుండి పార్టీని నమ్ముకొని పార్టీ కార్యక్రమాలు చేయటం కానీ ఖర్చు పెడతాం కానీ ఎక్కడ వెనకాడని కొన్ని సీట్లు ఉన్నాయి. అటు తిరుపతి కానీ, తర్వాత వచ్చేసరికి వైజాగ్ కొన్ని సీట్లు కానీ, భీమవరం కానీ, గాజువాక, ఆ తర్వాత తిరుపతి పశ్చిమం కానీ, ఇట్లా కొన్ని పేర్లు చెప్పుకోవచ్చు. కొన్ని వాటిలో వచ్చేసరికి అంటే ఒంగోలు లాంటి సీట్లలో కూడా మేము బాగా గుర్తుందో లేదో 2014లో బాలినేని శ్రీనివాస్ మీద టీడీపీ అభ్యర్థి గెలిచారనమాట. అక్కడ కారణం ఏంటంటే 15,000 పైన పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఉండటం వల్ల 2014 పొత్తు వల్ల 2014 కౌంటింగ్లో వచ్చినప్పుడు ఫస్ట్ సీటు కౌంటింగ్లో అనౌన్స్ చేసింది ఒంగోలు. దాంట్లో ఫస్ట్ ఓడిపోయింది కూడా వైసీపీ అని అనమాట. ఫస్ట్ అనౌన్స్ చేసిన సీటు టీడీపీ గెలవటం, అంత ఇంపాక్ట్ ఉన్న సీట్లు కూడా ఉన్నాయి. అయితే విజయవాడలో పశ్చిమానికి సంబంధించి పోతిన మహేష్, ఇతనికి చాలా కాలం నుండి బాగా వర్క్ చేశారు కాబట్టి ఈ సీటు పొత్తు వచ్చినా ఉన్నా లేకపోయినా జనసేనకి ఇవ్వాల్సి వచ్చింది అనుకున్నారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఆ సీటు విజయవాడ పశ్చిమం వచ్చి బీజేపీ కోరుకుంటుంది. సో పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళిపోవచ్చు అనే విషయం అనేది బయటకు రావటం వల్ల పోతిన మహేష్ తన జనసేన కార్యకర్తలు పెట్టుకొని బాహాటంగానే ఇప్పుడు తిరుగుబాటు బావుట ఎగరేశారని చెప్పుకోవాలి. సో ఇప్పుడు పోతిన మహేష్ పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు పొత్తులో భాగంగా వాళ్ళకి ఇస్తే కంప్లీట్గా సీటు వాళ్ళకి వెళ్ళిపోద్ది కాబట్టి బీజేపీకి ఇప్పుడు అక్కడ సహకరించి ఇటు జనసేన కానీ టీడీపీ కానీ సహకరించి బీజేపీ క్యాండిడేట్ని గెలిపిస్తారా లేదా, లేకపోతే పొత్తులో భాగంగా తీసుకొని పోతిన మహేష్కి ఇస్తారా లేదా, ఒకవేళ పోతిన మహేష్కి ఇవ్వకపోతే ఇతను కూడా రెబల్ అభ్యర్థిగా మిగిలిపోతాడా, లేకపోతే పవన్ కళ్యాణ్ పోతిన మహేష్ని పిలిచి ఈసారికి సర్దుకోమంటారు. అంటే ఫస్ట్ లిస్ట్ వచ్చినప్పుడు పిలిచాడు, సెకండ్ లిస్ట్లో ఉండిద్ది వెయిట్ చేయమన్నారు అని కూడా పోతిన మహేష్ చెప్పాడు. సో ఈ సీటు జనసేనకు ఉండిద్దా, పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళిద్దా లేదా చూడాలి. ఒకవేళ బీజేపీకి వెళ్తే పోతిన మహేష్ పరిస్థితి ఏంటో చూడాలి.